హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఈ ఈ కథ పురాణాలలోని అసాధారణ కథలండి, స్త్రీల అసాధారణ కథలు, జ్ఞానానికి ఆధారం. డాక్టర్ సుధామూర్తి గారితో రచించిన పుస్తకంలోనిదండి. శాకంబరీదేవి. ఒకానొకప్పుడు హిరణ్యాక్ష వంశానికి చెందిన రు రురుడనే రాక్షసుడు ఉండేవాడు. త్రిమూర్తుల భక్తుడైన రురుడు బ్రహ్మను సంతి సంతసింపచేయడానికి తపస్సు ప్రారంభించాడు. బ్రహ్మ రురుని ఎదుట ప్రత్యక్షమై, బిడ్డ నీకేం కావాలి అని అడిగాడు. దేవా, త్రిమూర్తులు ఎల్లవేళలా నా కుటుంబాన్ని రక్షించేలా వరం ఇవ్వండి అన్నాడు రురుడు. తదాస్తు అని బ్రహ్మ అదృశ్యమయ్యాడు. కాలం గడిచి రురుడు కుమారుడు దుర్గమాసురుడు చాలా తెలివి బలిమి కలిగిన రాక్షసుడు, తేజోవంతు శక్తివంతుడైన రాజుగా పె పెరిగాడు. రాక్షస గురువు శుక్రాచార్యుల బ్రహ్మ గురించి తపస్సు చేయమని దుర్గమాసురుడికి సలహా ఇచ్చాడు. రాక్షసులు గతంలో కోరుకున్న తెలివి తక్కువ వరాల గురించి శుక్రాచార్యుడికి తెలిసి ఉండటం వలన అతడు దుర్గమాసురుడిని వరం కోరుకునేటప్పుడు జాగ్రత్త వహించమని హెచ్చరించాడు. తపస్సుకు వెళ్లే ముందు దుర్గమాసురుడు గురువు మాటలను శ్రద్ధగా విన్నాడు. అతడు అదేక అదేక దీక్షతో భక్తితో కొన్నేళ్ల పాటు తపస్సు చేశాక బ్రహ్మ ప్రత్యక్షమై, నీకేం కావాలి భక్త అన్నాడు. దుర్గమాసురుడికి వేదాలు, యజ్ఞాల యొక్క ప్రాధాన్యత గురించి అవగాహన ఉండటం వలన తన పూర్వీకుల్లాగా అమరత్వం కావాలని కోరదలుచుకొనలేదు. అందుకు బదులుగా అతడు, దేవా, మీరు నాలుగు వేదాలు సృష్టి సృష్టికర్త, దయచేసి ఆ వేదాల పూర్తి యాజమాన్యం నాకు ఇవ్వండి అన్నాడు. బ్రహ్మ అంగీకరించి దుర్గమాసురుడిని ఆశీర్వదించాడు. వేదాలు యజమాని కాగానే దుర్గమాసురుడు వాటిని పాతాళం పాతాళ లోకంలో తాళం వేసి పెట్టాడు. దానికి ఫలితంగా ముందు తరాల పురోహితులు, మునులు వేదాల గురించి తెలుసుకొనలే తెలుసుకునే వీలు లేక యజ్ఞాలను నిర్వహించలేకపోయారు. క్రమంగా యజ్ఞాల సంఖ్య క్షీణించిపోయి దేవతలకు అగ్ని ద్వారా సమర్పించే ఆహారం హరించుకుపోసాగింది. మరికొంతకాలానికి యజ్ఞాలు చేయడం అంతరించిపోయింది. దేవతలకు మానవులతో సంబంధాలు తెగిపోయి భూమిపై దేవతల శక్తి తగ్గిపోయి రోజురోజుకి బలహీనపడసాగారు. దేవతలు బలహీనత తన బలాన్ని రెట్టింపు చేస్తుందని దుర్గమాసురుడికి తెలుసు. అతడు అతడు భూలోకంలో ప్రజలను ఇబ్బందులు పెట్టి భూగ్రహ జీవులను హింసించసాగాడు. జలదేవుడైన వరుణుడు బక్క చిక్కి బలహీనపడి భూమి మీదకు వానలు పం పంపించలేకపోవడంతో జలవనరులన్నీ ఎండిపోసాగాయి. ప్రపంచంలో కరువు వ్యాప్తించింది. జంతువులు ఆహారం దొరక్క మృతి చెందాయి. అలాగే మనుషులు, స్త్రీలు, పిల్లలు కన్నుమూయసాగారు. అయినా దుర్గమాసురుడిలో ఏ కోశానా పశ్చాత్తాపం కలగలేదు, మార్పు రాలేదు.
ప్రభువుగా తన ప్రజల నుండి అన్ని వనరులను నీటితో సహా గుంజుకొని వారి కష్టాలను పట్టించుకునేవాడు కాదు. పైగా దేవలోకంపై దండెత్తి ఇంద్రుడిని గద్దె దించి తాను దేవతల ప్రభువుగా పట్టం కట్టుకున్నాడు. అందువల్ల దేవతలంతా వరుణుడితో సహా అన్ అతడి భృత్యులయ్యారు. త్రిమూర్తులు దుర్గమాసురుడు తండ్రికి ఇచ్చిన రక్షణ వరం రక్షణ వరం వలన దేవతలంతా నిస్సహాయులయ్యారు. వేదాలను దుర్గమాసురుడికి ఇవ్వడం వలన యజ్ఞాలు అంతరించి దేవతలు శక్తిహీనులై భూలోకవాసులు కరువు పాలవుతారని బ్రహ్మ ఏమాత్రం ఆలోచించలేదు. దేవతలు మానవులు దుర్గమాసురుడంటే భయపడి తర్వాత ఏం చేస్తాడో అని కంగారు పడసాగారు. బ్రహ్మ విష్ణువు కలిసి శివుడు దగ్గరకు సాయం కోసం పరిగెత్తారు. శివుడు ప్రశాంతంగా ఉన్నాడు. త్రిమూర్తులు రురుడి కుటుంబానికి రక్షణ వరమివ్వడం వలన మనం దుర్గమాసురుడిపై యుద్ధం ప్రకటించలేము. అలా చేయగల ఏకైక వ్యక్తి నా భార్య పార్వతి మాత్రమే. ఆమె ఆమె ఆలోచనల్లో చేతల్లో స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. మనం మా కుటుంబాన్ని రక్షిస్తామని మాట ఇచ్చినా పార్వతి సాయపడగలదు. ఆమె శత్రువులతో పోరాడి సులువుగా జయించగల భీకర యోధురాలు అన్నాడు శివుడు. దేవమానవులు అంతులేని కష్టాలు విని పార్వతి సింహవాహినిగా భూమి మీదకు వచ్చింది. ఆమె పదహారు చేతులతో పదహారు ఆయుధాలను ధరించింది. కుప్పలుగా పడి ఉన్న జంతు మానవ కళేబరాలను క్షామపీడితమైనందున కానరాని పచ్చదనాన్ని గమనించింది. మాతృహృదయం బాధను ఆపుకోలేక కన్నీరు జాలువారింది. ఆమె కన్నీటి బిందువులు నేలను తాకిన తక్షణమే నిండుగా ప్రవహించే నదులుగా మారాయి. తన కన్నీరు నదులుగా మారడం గమనించిన పార్వతి తన దేహమంతటా నూరు కళ్లను తన శక్తితో సృజించింది. అందువలన ఆమెకు నూరు కళ్ళు కలది శతాక్షి అని పేరు వచ్చింది. భూమి మీద జలం ఏర్పడింది కానీ ప్రాణకోటికి కావలసిన వృక్షాలు లేవు. ఈ సమస్య ఎలా పరిష్కరించాలా అని పార్వతి ఆలోచించింది. వర్షపు నీరు అతి స్వచ్ఛమైనది కనుక ఆహారం త్వరగా పెరగడానికి సాయపడుతుందని ఆమెకు తెలుసు. అందువలన ఆమె దుర్గమాసురుడిని వెతుకుతూ వెళ్ళింది. ఆమెను చూడగానే ఆమె ఎవరో తెలుసుకోకుండా ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు దుర్గమాసురుడు. ఓ సుందరి, నీకు నా నుండి ఏం కావాలి? నీకేం కావాలన్నా నేను అది నీకు తప్పక ఇవ్వగలను అన్నాడు. వేదాలు విడిచి పెట్టి యజ్ఞాలు తిరిగి నిర్వహించేలా చేయి. వరుణుడి భూమికి జలాన్ని ప్రసాదించేలా చూడు. వర్షం పంటలు పండించగలదు. నదులున్నా వర్షం చాలా అవసరం. ఓ అందాల రాశి, అందుకు ఒప్పుకుంటున్నాను. కానీ నీవు నన్ను వివాహమాడాలి. నేను శివుడు అర్ధాంగినని, జగన్మాతనని నీకు తెలియడం లేదా? నే నీ ప్రేమకు అర్థం తెలుసా? నువ్వు తప్పు చేశావు బిడ్డ. నీ తప్పుడు పనులు మాని ప్రపంచంలో శాంతి ఉండటం యొక్క అవసరం అర్థం చేసుకో.
దుర్గమాసురుడు ఆమె మాటలను పట్టించుకొనలేదు. ఆమె అందాన్ని మోహించాడు. నువ్వు శివుడు భార్య కావడం అద్భుతం. నిర్జన ప్రదేశమైన కైలాస శిఖరంపై నివసించే ముని అయిన నీ భర్త శివుడిని త్యజించమని నీకు సలహా ఇస్తున్నాను. నా రాణిగా ఉంటే నీకు జీవితమంతా దాసుడిగా ఉంటాను అన్నాడు. ఆ మాటలు విన్న పార్వతి కోపోద్రిక్తురాలు కావడాన్ని దేవతలు ఆసక్తితో భయంతో గమనించసాగారు. నీకు ఏం చెప్పినా లాభం లేదు. దీనికి ఏకైక పరిష్కారం నీ చావే. అదే నీ విధిరాత. నీ మాటల ఉద్దేశం కావచ్చును. రా, యుద్ధానికి తలపడు అంది. దుర్గమాసురుడు వికటాట్టహాసం చేశాడు. ఆ ఊహే చాలా అసంబద్ధంగా అనిపించినా అతను రా రా, నీలాంటి సుకుమారి నాలాంటి బలవంతుడైన రాక్షసుతో ఎలా యుద్ధం చేయగలదు అన్నాడు. పార్వతి వెనక్కి తగ్గేందుకు ఒప్పుకోకపోవడంతో దుర్గమాసురుడు అయిష్టంగానే యుద్ధానికి అంగీకరించాడు. భీకర యుద్ధం మొదలైంది. కోపంతో ఊగిపోతూ దుష్ట శిక్షణావతారంలోని పార్వతి తన ఆయుధాలు వ్యూహాలు వాడి దుర్గమాసురుడిని వధించింది. క్రమంగా పార్వతి శాంతించి తనకు కృతజ్ఞతలు తెలపడానికి వచ్చిన దేవతలు మానవులతో దుర్గమాసురుడిని వధించిన ఈ నా రూపాన్ని దుర్గగా పిలుస్తారు. ఈ ప్రపంచాన్ని కాపాడడానికి మొక్కులు, మొక్కలు, చెట్లు, కాయగూరలు పెరిగేందుకు విత్తనాలు ఇస్తాను. వరుణుడు వర్షాలు పంపి సేద్యానికి సాయపడతాడు. అందుకు గాను మీరు నన్ను నగలు, స్తుతులు, పుష్పాలతో కాక కాయగూరలతో శాకంబరిగా అర్చించండి. ఇక్కడ నేను నిత్యం అందమైన కూరగాయలు పెరిగే తోటను సృష్టిస్తాను. అందువలన నేను వనశంకరి లేక వనదేవతగా ప్రసిద్ధమవుతాను. నన్నెప్పుడూ హరితవర్ణ వస్త్రాలతోనే అలంకరించండి. నేటికి ఉత్తర కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో బనశంకరి ఆలయంలో పార్వతీదేవి విగ్రహం సింహవాహిని అయి పదహారు చేతులతో దివ్య సుందరంగా దర్శనమిస్తుంది. నవరాత్రి పర్వదినాలలో ఆమెను నిమ్మకాయలు, వంకాయలు, మిరపకాయలు, తమలపాకులు, ఇతర ఆకుపచ్చ కాయగూరల దండలతో అలంకరిస్తారు. ఒకరోజు పండిన కూరగాయలు నూట ఎనిమిది రకాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది డాక్టర్ సుధామూర్తి గారు రచించిన స్త్రీల అసాధారణ కథలండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.